దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిన దేవునికి మనం సమస్తము. నేను ఫాస్టింగ్ ఉంటున్నా, నేను ఉపవాస ప్రార్థనలు చేస్తున్నా, నేను వాక్యం చదువుతున్నా, దేవునికి ఏమంటారు, నేను సమయం ఇవ్వడానికి ఎంత సిద్ధపడుతున్నా, అన్నీ చేస్తాం. కానీ దేవుడు ఏమడుగుతాడో తెలుసా? దేవుడికి మహిమ కలుగును గాక. యోయేలు గ్రంథం, దేవునికి మహిమ కలుగును గాక, 2వ అధ్యాయము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. 2వ అధ్యాయము చూద్దాం. దేవునికి స్తోత్రం. 10వ వచనం. వాటి భయము చేత భూమి కంపించుచున్నది, ఆకాశము తత్తరిల్లుచున్నది, సూర్యచంద్రుడు తేజోహీనత కలుగుచున్నది, నక్షత్రముల కాంతి తప్పించుచున్నది. దేవునికి స్తోత్రం. యెహోవా తన సైన్యమును నడిపించుచు ఉరుముల వలె గర్జించుచున్నాడు. ఆయన దండు బహు గొప్పదై ఉన్నది, ఆయన ఆజ్ఞను నెరవేర్చినది బలము గలది. యెహోవా దినము బహు భయంకరము, దానికి తాళగలవాడు ఎవడు? ఇట్లాంటి పరిస్థితి రాబోతుంది. ఈ పరిస్థితికి నీకు ఒక ఉపమానం నేను ఏందో చెప్పనా అంటుండు దేవాది దేవుడు. ఏందో తెలుసా? దేవుడికి మహిమ కలుగునాక. ఏ విధంగా నువ్వు దేవుడితో నడవాలి, ఏ విధంగా దేవుని సన్నిధిలో కనపడాలి, ఏ విధంగా దేవునితో మనము ఆయన సావాస టైం మనము స్పెండ్ చేయాలి. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. 12వ వచనం చూద్దాం. యోయేలు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం. ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండుడి. అంటే మేము ఉపవాసం ఉంటున్నాం కదా, ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండుడి, కన్నీళ్లు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి ఆయన దగ్గర రండి. కన్నీళ్ళు విడుస్తున్నాం, ఉపవాసం చేస్తున్నాం, వాక్యం చదువుతున్నాం, విజ్ఞాపనలు చేస్తున్నాం, కానీ రావట్లే ఆయన దగ్గరికి. ఏదో చేస్తున్నాం అనే దాంట్లో చేస్తున్నాం, కానీ ఆయన దగ్గరికి వచ్చి చెయ్యాలట. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆయన ఏమంటుండు? కన్నీళ్ళు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా దగ్గర రండి, ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడును, శాంతమూర్తియు అత్యధిక కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపపడును గనక మీ వస్త్రములు కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరగండి. హృదయం కావాలంట, మన ప్రవర్తన కాదు, మన వాక్యం కాదు, మన ప్రార్థనలు కాదు. దేవుడికి మహిమ. మన ఒక హృదయం ఆయనకి ఇచ్చినప్పుడు నువ్వు ప్రార్థన, నీ అంగీకారము, నీ యొక్క వాక్యం అన్నీ అంగీకరింపబడతాయి. ఈ హృదయం మాత్రం లోకపరంగా బయట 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 పెట్టేసి మనము ప్రార్థన చేస్తూ వాక్యం చేస్తూ దేవుడి దగ్గర కూర్చోవడానికి అన్ని సమయాలు సమకూరుస్తున్నాం. కానీ హృదయం మాత్రం కఠినమైపోయింది. హృదయం దేవునికి ఇవ్వట్లేదు, హృదయం దేవుడి దగ్గర పరవట్లేదు. మనం హిజ్కియా పరిచిందంట, దేవా నా హృదయాన్ని పరుస్తున్నా. లెటర్ తీసుకొచ్చి దేవుని సన్నిధిలో పెట్టిండంటే ఏంటి? తన హృదయం తీసుకొచ్చి ఆయన సన్నిధిలో పెడుతుండు. పెట్టింది నాకు జరగాలి అంటే లోకమంతా ఉన్న వాటన్నిటి 0% అయితే నువ్వే అద్వితీయమైన గొప్ప దేవుడు, రక్షించువాడు, మనల్ని రక్షించే సమర్థుడు ఆయన. మన హృదయము, మన యొక్క స్థితిగతులు, మన ప్రతి పరిస్థితి ఆయన దగ్గర కుమ్మరించినప్పుడు ఆయనే మన మీద ఏం చేస్తాడు తెలుసా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యోయేలు 2వ అధ్యాయము 28వ వచనం చూద్దాం. హల్లెలూయా. తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరించి, ఎప్పుడైతే ఆయన దగ్గరకు వస్తామో ఆయన ఆత్మని మన మీద కుమ్మరిస్తాడంట. దానికి ఆయనే కారకుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. తండ్రి యేసయ్యా, నీకే మన స్తోత్రాలు. గొప్ప అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాను. పరమ తండ్రి నీకు స్తోత్రం. గొప్ప కార్యాలు చేస్తున్న తండ్రి, ఆత్మతో నింపి నడిపిస్తున్న నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.